రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
అయ్యయ్యో రామ వియ్యాలో, అయోధ్య రామ వియ్యాలో.
అయ్యయ్య ఓ రామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో.
పాడుతాయి పాట వియ్యాలో, బాబులార వినుడు వియ్యాలో.
పాడుతాయి పాట ఉయ్యాలో, బాబులార వినుడు ఉయ్యాలో.
చెప్పుతాయి కథలు వియ్యాలో, చెల్లెల్లార వినుడు వియ్యాలో.
చెప్పుతాయి కథ ఉయ్యాలో, చెల్లెలార వినుడు ఉయ్యాలో.
చప్పట్లు వేయింది వియ్యాలో, ఓ తల్లుల్లార వియ్యాలో.
చప్పట్లు వేయండి ఉయ్యాలో, ఓ తల్లులార ఉయ్యాలో.
శివ శివ శంకర వియ్యాలో, ఓం శివ శంకర వియ్యాలో.
శివ శివ శంకర ఉయ్యాలో, ఓం శివ శంకర ఉయ్యాలో.
శంఖమూదుకుంటూ వియ్యాలో, వచ్చిండు నా తండ్రి వియ్యాలో.
శంఖమూదుకుంటూ ఉయ్యాలో, వచ్చిండు నా తండ్రి ఉయ్యాలో.
హుస్నాబాదులోన వియ్యాలో, వెలిసిండు ఆ తండ్రి వియ్యాలో.
హుస్నాబాదులను ఉయ్యాలో, వెలిసిండు ఆ తండ్రి ఉయ్యాలో.
పాత గుడి తీసి వియ్యాలో, కొత్త గుడి కట్టిండ్రు వియ్యాలో.
పాత గుడి తీసి ఉయ్యాలో, కొత్త గుడి కట్టిండు ఉయ్యాలో.
భక్తులంతా చేరి వియ్యాలో, నిన్ను మెచ్చిన తండ్రి వియ్యాలో.
భక్తులంతా చేరి ఉయ్యాలో, నిన్ను మెచ్చిన తండ్రి ఉయ్యాలో.
నీ దర్శనమంచులకు వియ్యాలో, తోవలేదని చెప్పి వియ్యాలో.
నీ దర్శనమచ్చులకు ఉయ్యాలో, తవ్వలేదని చెప్పి ఉయ్యాలో.
చక్కదనముగా బాట వియ్యాలో, నిక్కముగా వేయించి వియ్యాలో.
చక్కదనముల బాట ఉయ్యాలో, నిక్కముగా వేయించి ఉయ్యాలో.
శివునికి స్నానము వియ్యాలో, జలము లేదని చెప్పి వియ్యాలో.
శివునికి స్నానము ఉయ్యాలో, జలము లేదని చెప్పి ఉయ్యాలో.
నీటి సౌకర్యములు వియ్యాలో, నీకు చేసిన తండ్రి వియ్యాలో.
నీటి సౌకర్యము ఉయ్యాలో, నీకు చేసిన తండ్రి ఉయ్యాలో.
కోటి సౌకర్యములు వియ్యాలో, పాడి చేసిన తండ్రి వియ్యాలో.
కోటి సౌకర్యములు ఉయ్యాలో, పాటి చేసిన తండ్రి ఉయ్యాలో.
నీకంటే దైవము వియ్యాలో, మాకు లేరని చెప్పి వియ్యాలో.
నీకంటే దైవము ఉయ్యాలో, మాకు లేదని చెప్పి ఉయ్యాలో.
నీకంటే దైవము వియ్యాలో, మాకు లేరని చెప్పి వియ్యాలో.
నీకంటే దైవము ఉయ్యాలో, మాకు లేదని చెప్పి ఉయ్యాలో.
చిన్నలంతా గుడి వియ్యాలో, పెద్దలంతా గుడి వియ్యాలో.
చిన్నలంతా గుడి ఉయ్యాలో, పెద్దలంతా గుడి ఉయ్యాలో.
గ్రామ ప్రజలందరూ వియ్యాలో, నిన్ను తెచ్చిన తండ్రి వియ్యాలో.
గ్రామ ప్రజలందరూ ఉయ్యాలో, నిన్ను తెచ్చిన తండ్రి ఉయ్యాలో.
గ్రామ ప్రజలందరూ వియ్యాలో, నిన్ను తెచ్చిన తండ్రి వియ్యాలో.
గ్రామ ప్రజలందరూ ఉయ్యాలో, నిన్ను తెచ్చిన తండ్రి ఉయ్యాలో.
నీ పూజల కొరకు వియ్యాలో, బ్రాహ్మణోత్తములు వియ్యాలో.
నీ పూజల కొరకు ఉయ్యాలో, బ్రాహ్మణోత్తములు ఉయ్యాలో.
వచ్చిరి బ్రాహ్మణులు వియ్యాలో, నీ దరికి చేరి వియ్యాలో.
వచ్చిరి బ్రాహ్మణులు ఉయ్యాలో, నీ దరికి చేరి ఉయ్యాలో.
కోటి దానమ్ములు వియ్యాలో చేయించిరి తండ్రి వియ్యాలో.
కోటి దానమ్ములు ఉయ్యాలో చేయించి నీ తండ్రి ఉయ్యాలో.
యజ్ఞోత్తములు వియ్యాలో చేయించిరి తండ్రి వియ్యాలో.
ఓ యజ్ఞోత్తములు ఉయ్యాలో చేయించి నీ తండ్రి ఉయ్యాలో.
పాతదానమ్ములు వియ్యాలో చేయించిరి తండ్రి వియ్యాలో.
పాతదానములు ఉయ్యాలో చేయించి నీ తండ్రి ఉయ్యాలో.
వర్షదానమ్ములు వియ్యాలో చేయించిరి తండ్రి వియ్యాలో.
వర్షదానములు ఉయ్యాలో చేయించి నీ తండ్రి ఉయ్యాలో.
నీకంటే దైవంబు వియ్యాలో చెప్పి వియ్యాలో.
నీకంటే దైవము ఉయ్యాలో మాకు లేదని చెప్పి ఉయ్యాలో.
ఆకాశములున్న వియ్యాలో చుక్కల రీతిగా వియ్యాలో.
ఆకాశములున్న ఉయ్యాలో చుక్కల రీతిగా ఉయ్యాలో.
పంచరంగుల వెలుగు వియ్యాలో చూచుటకు ఇంపుగా వియ్యాలో.
పంచరంగుల వెలుగు ఉయ్యాలో చూచుటకు ఇంపుగా ఉయ్యాలో.
నీ పేరు శివుడయ్య వియ్యాలో నంది దేవుడవయ్య వియ్యాలో.
నీ పేరు శివుడయ్య ఉయ్యాలో నంది దేవుడవయ్య ఉయ్యాలో.
నీ కొడుకు గణపతి వియ్యాలో గుణశాంతివంతుడు వియ్యాలో.
నీ కొడుకు గణపతి ఉయ్యాలో గురుశాంతివంతుడు ఉయ్యాలో.
నీ కొడుకు గణపతి వియ్యాలో గుణశాంతివంతుడు వియ్యాలో.
నీ కొడుకు గణపతి ఉయ్యాలో గురుశాంతివంతుడు ఉయ్యాలో.
లక్ష వరహాలిచ్చి వియ్యాలో నిన్ను తెచ్చిన తండ్రి వియ్యాలో.
లక్ష వరహాలిచ్చి ఉయ్యాలో నిన్ను తెచ్చి తండ్రి ఉయ్యాలో.
కోటి వరహాలిచ్చి వియ్యాలో పాటి చేసిన తండ్రి వియ్యాలో.
కోటి వరహాలిచ్చి ఉయ్యాలో పాటి చేసి తండ్రి ఉయ్యాలో.
నీ ముందు గరుడను వియ్యాలో నిలబెట్టి నీ తండ్రి వియ్యాలో.
నీ ముందు గరుడను ఉయ్యాలో నిలబెట్టి తండ్రి ఉయ్యాలో.
నీ ముందు గరుడను వియ్యాలో నిలబెట్టి నీ తండ్రి వియ్యాలో.
నీ ముందు గరుడను ఉయ్యాలో నిలబెట్టి తండ్రి ఉయ్యాలో.
మరకతాలింగేశ్వర వియ్యాలో శరణమని వేడితి మీ వియ్యాలో.
మరకతాలింగేశ్వర ఉయ్యాలో శరణమని వేడితి ఉయ్యాలో.
శరణమ్ము శరణమ్ము వియ్యాలో మరకతాలింగేశ్వర వియ్యాలో.
శరణము శరణము ఉయ్యాలో మరకతాలింగేశ్వర ఉయ్యాలో.
మేమంతా హనుమాన్ చాలీసా మహిళా భక్తులము. అన్ని రకాలు విష్ణు కానీ లక్ష్మి కానీ ఉదయము సోమవారం అయితే సౌందర్యలహరి చేస్తాము, మంగళవారం అయితే హనుమాన్ చాలీసా చేస్తాము, బుధవారం రోజు పార్థసారథి గీతా మందిర్లో లక్ష్మీ విష్ణు చేద్దాము చేస్తాము. ఇంకెక్కడ ఎవరు పిలిచినా కూడా, ఎక్కడ ఎవరిళ్ళల్లో పుట్టినరోజులైనా పెళ్లి రోజులైనా ఎవరు పిలిచినా కూడా వాళ్ళ ఇళ్ళల్లోకి వెళ్ళి వాళ్ళు ఏది కోరితే ఆ పారాయణం చేస్తాము. అది ఏదైనా కానీ లలితే కానీ విష్ణే కానీ లక్ష్మే కానీ అన్నీ చేస్తాము. ఈ మధ్యనే గణపతి తాళం స్టార్ట్ చేసినాము మొన్న మంగళవారం నుండి. మరి అది కూడా చాలా సంతోషపడుతున్నారు. కాలభైరవాష్టకం అందరికి వస్తుంది. ఒక వంద మంది వరకు హనుమాన్ చాలీసా నేర్చుకోగలిగారు ఒక తెలుగులో, హిందీలో. చాలా సంతోషం అనిపిస్తుంది. అలాగే ఈ బృందంతో కూడా ఇంకెన్నో చేయాలన్న కోరిక, దానికి మీరు సహకరించినందుకు గోలి రవీందర్ అన్నయ్యకు, జగదీశ్వర్ అన్నయ్యకు, సుధాకర్ రావు అన్నయ్యకు మా బృందం తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. నిజంగా అడిగితేనే ఇవ్వరు అందరూ, కానీ మా వెనకాల మీరు ఉండి ఇంత ముందు ముందు నడిపిస్తున్నారంటే మాది నిజంగా అదృష్టం అని భావిస్తున్నాము. ఎందుకంటే చాలా వ్యక్తులను చూస్తాం మేము, ఆ చాలా వ్యక్తులు వెంబడి మేము పడతాము మాకు కావాలి కావాలని. కానీ మీ మీ మీరు చేస్తామని మమ్మల్ని ఎంకరేజ్ చేసి చేయించినందుకు నిజంగా మీకు నిజంగా ధన్యవాదాలు మీ అందరికీ.
జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్.
జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.